పాటుగా అధికారులు.
బంజారా హిల్స్లో కల్వకుంట్ల కవితని ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి ఈడీ అధికారులు తమ వాహనంలో ఎయిర్పోర్టుకు తరలిస్తూ ఉన్నారు. లిక్కర్ స్కామ్లో గత సంవత్సరం సంవత్సరంన్నరగా దేశాన్ని కుదిపేస్తున్న లిక్కర్ స్కామ్లో కవితని ఇప్పటికే ఈడీ అధికారులు రెండుసార్లు ప్రశ్నించారు. ఈరోజు ఈడీ అధికారులు కవిత ఇంటికి వచ్చి సెర్చ్ చేసిన తర్వాత ఆమెను అదుపులోకి తీసుకుని ఆ తర్వాత అరెస్ట్ వారెంట్ ఇచ్చి ఇప్పుడు ఆమెని ఢిల్లీకి తరలిస్తూ ఉన్నారు. కవిత బంజారాహిల్స్లో ఉన్న కవిత ఇంటి దగ్గర నుంచి లైవ్ దృశ్యాలు చూస్తున్నాం. ఈడీ అధికారుల వెహికల్తో పాటు బీఆర్ఎస్ నాయకులు హరీష్ రావు, కేసీఆర్, ఇతర ముఖ్య నాయకులందరూ ఈడీ వెహికల్ని అనుసరిస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా ఎయిర్పోర్ట్ వరకు వెళ్తారా, ఢిల్లీ వెళ్తారా, సేమ్ ఫ్లైట్లో అనేది చూడాలి. 8:45 ఢిల్లీ ఫ్లైట్కి టికెట్లు ఆల్రెడీ బుక్ చేసి ఉన్నాయి. ఈడీ అధికారులు కవితని అరెస్ట్ చేసిన తర్వాత ఫ్లైట్లో ఆమెని ఢిల్లీకి తీసుకెళ్లి రేపు కోర్టులో ప్రొడ్యూస్ చేసే అవకాశం ఉంది. బంజారాహిల్స్లో కవిత నివాసం దగ్గర పెద్ద ఎత్తున హైడ్రామా జరుగుతుంది. బీఆర్ఎస్ కార్యకర్తలు కవిత వెహికల్ని అడ్డుకోవడానికి ప్రయత్నించారు. ఈడీ అధికారులు తీసుకెళ్తున్న వెహికల్ని అడ్డుకోవాలని ప్రయత్నించారు. అయితే పోలీసుల సాయంతో వెహికల్ ప్రస్తుతం బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ నుంచి బయలుదేరి వెళ్లిన తీరు కనిపిస్తుంది. లిక్కర్ స్కామ్కి సంబంధించి గతంలో కవితను ఎందుకు అరెస్ట్ చేయలేదు, అరెస్ట్ చేయాలని కొంతమంది, అరెస్ట్ చేయలేదని కొంతమంది, అరెస్ట్ చేయకపోవడానికి మ్యాచ్ ఫిక్సింగ్ అని కొంతమంది రాజకీయంగా పలు ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఈరోజు కవిత అరెస్ట్ అనేది ఒక కీలకమైన రాజకీయమైన డెవలప్మెంట్గా మనం చూడాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. రేపు ఎన్నికల నోటిఫికేషన్ వస్తున్న తరుణంలో ఈరోజు కల్వకుంట్ల కవిత లిక్కర్ స్కామ్లో ఈడీ అధికారులు అదుపులోకి తీసుకోవడం కూడా ఒక పొలిటికల్ లింక్ చేసుకోవాల్సిన ఒక డెవలప్మెంట్గా కనిపిస్తూ ఉంది. ఈడీ అధికారులకు ఇప్పటివరకు కోర్టు రూపంలో కొంత అడ్డంకులు ఉన్నాయి. రిలీఫ్ ఈరోజు రాలేదు కవితకు అనుకూలంగా, కాబట్టి అదుపులోకి తీసుకున్నామనే వాదన ఒకవైపు వస్తుంది. రేపు ఎన్నికల నోటిఫికేషన్ వస్తున్న నేపథ్యంలో ఈరోజు అరెస్ట్ అనే అంశం రాజకీయంగా చర్చకు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా కవిత అరెస్ట్ ద్వారా రాజకీయంగా బీఆర్ఎస్ బీజేపీ మధ్య మరింత తీవ్ర ఆరోపణలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కవిత కారులో వెళ్తూ వెళ్తూ అక్కడ ప్రజలకు అభివాదం చేస్తున్న దృశ్యం, విక్టరీ సింబల్తో అభివాదం చేస్తున్న దృశ్యం కూడా మనకి కనిపిస్తుంది. ఇంటి నుంచి కింద దిగేటప్పుడు కూడా ఆమె కొన్ని సంకేతాలు చూపించారు. అదేవిధంగా కారులో వెళ్తున్న సందర్భంలో కూడా ఆమె విక్టరీ సింబల్ని చూపిస్తున్న తీరు కూడా, ఆ విజువల్ కూడా మనకి కనిపిస్తూ ఉంది. ఒక కీలకమైన పరిణామం. తెలుగు రాష్ట్రాలు ఇప్పటికే లిక్కర్ స్కామ్కు సంబంధించి కొంతమంది వ్యాపారస్తులు అరెస్ట్ అయినప్పటికీ రాజకీయ నాయకురాలుగా ఉన్న కవిత ఈ కేసులో అరెస్ట్ కావటం అనేది ఇక రాజకీయంగా అదేవిధంగా ఒక కీలక పరిణామంగా మనం దీన్ని పరిగణించవచ్చు. కవిత పేరు లిక్కర్ స్కామ్ వచ్చిన దగ్గర నుంచి మొదటి నుంచి ఆమె పేరు వినిపిస్తూ వచ్చింది. అయినప్పటికీ అనేక దఫాలుగా ఆమెను అరెస్ట్ చేస్తారంటూ చర్చలు జరిగినప్పటికీ కేవలం ఇప్పుడు మాత్రం ఈడీ అదుపులోకి తీసుకొని ఆ తర్వాత అరెస్ట్ చూపించిన పరిస్థితి మనకు కనిపిస్తుంది.
ఓకే, ఈ కీలక పరిణామాలు. కవిత ఇంటి దగ్గర నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి కనీసం 45 నిమిషాల నుంచి గంట సమయం పట్టే అవకాశం ఉంది. అంటే 8 గంటల ప్రాంతంలో ఎయిర్పోర్ట్ రీచ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. 8:45 ఫ్లైట్ ఉంది కాబట్టి కవిత కాన్వాయ్ని పోలీస్ సహకారంతో తొందరగా ఎయిర్పోర్ట్కు తీసుకువెళ్ళటానికి ఈడీ అధికారులు కొంత ప్రయత్నం చేస్తున్నారు. కవిత కాన్వాయ్ని అనుసరించే ప్రయత్నం చేద్దాం. TV9 ప్రతినిధి బృందం ఈడీ అధికారులతో పాటు ఆ కాన్వాయ్లో ఉన్నారు. అక్కడి నుంచి లైవ్ దృశ్యాలు కొద్దిసేపట్లో మనకి అందుబాటులోకి వస్తాయి. ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా ఢిల్లీ తరలించే సందర్భంలో కవితతో పాటుగా ఆమెకి తోడుగా ఉండటం కోసం కుటుంబ సభ్యులు వెళ్తారా లేదా అనేది మనం చూడాల్సి ఉంది. ఎయిర్పోర్ట్ వరకు అయితే కుటుంబ సభ్యులు వెళ్తున్నారు. అక్కడి నుంచి వాళ్ళకి ఫ్లైట్లో, సేమ్ ఫ్లైట్లో అందుబాటులో ఉందా, ఆమెకు తోడుగా ఢిల్లీ వరకు వెళ్ళి ఆమెకు సపోర్ట్గా ఢిల్లీ వరకు ప్రయాణం కొనసాగిస్తారో చూడాలి. ఎందుకంటే గతంలో ఈడీ విచారణ సందర్భంగా కవిత ఢిల్లీ వెళ్ళిన ప్రతిసారి కుటుంబ సభ్యులతో పాటు బీఆర్ఎస్ ముఖ్య నాయకులు ఢిల్లీ వెళ్ళి ఆమెకు అండగా ఉన్నారు. ఇప్పుడు కూడా అదే పరిణామం ఉంటుందా అనేది మనం అంచనా వేయాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. కవిత అరెస్ట్ అయ్యి వెళ్ళే సందర్భంలో ఆమె ప్రజలకు అభివాదం చేస్తున్న దృశ్యం, పక్కనే ఉన్న బాల్క సుమన్ కూడా అక్కడ ఆమెతో సంభాషిస్తున్న దృశ్యం మనకి ఇక్కడ విజువల్స్లో కనిపిస్తూ ఉంది.